అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా వరకు అండి, చాలా పుట్టినప్పటి నుంచి చాలా ఒక్కరిలో సమస్యలు అనేటివి కామన్గా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏవైనా కొన్ని పనులు చేసేటప్పుడు అది సక్సెస్ఫుల్గా లేకపోవటం కావచ్చు, ఇలాంటి ఇంకా ఏవో ఇతర ఇతర సమస్యలు కావచ్చు. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి ప్రతి ఒక్కరికి, ప్రతి మానవుడికి, ప్రతి మనిషికి సమస్యలు అనేటివి కామన్గా అయితే ఉంటాయండి. ఖచ్చితంగా ఇది మధ్యలో స్కిప్ చేయొద్దు, చూడండి. ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉండొచ్చు, కానీ ఆ సమస్యల్ని ఫేస్లో అసలు ఇతరులకి కనిపించేలాగా మనము బిహేవ్ చేయకూడదు. అద్దంలో చూపించినట్టుగా మన మొహంలోనే ఆ సమస్యని, బాధని, అది అలా ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మన సమస్యని ఏదైనా సరే ఫేస్లో అలా ఆ సమస్యని మనము అద్దంలో చూపించినట్టుగా ఇతరులకి చూపించకుండా ఉండటము ఆ ప్రయత్నం చేయండి. అలా చూపించటం వల్ల మనకి వాల్యూ ఉండదు, వాల్యూ తగ్గిపోతుంది. ఫేస్లో అసలు మన సమస్యని ఏదైనా సరే ఫేస్లో కనిపించేలా మీరు ప్రయత్నం చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే ఆరోగ్యపరంగా కావచ్చండి. చాలామంది ఒకవేళ ఎగ్జాంపుల్గా బాగా లేకపోవచ్చు, లేకపోయినా సరే నాకు ఇంతకంటే కొంచెం బెటర్గా ఉండాలి నా హెల్త్. ఒకవేళ ఆర్థిక పరంగా నేను బాగలేకపోవచ్చు, మీరు బాగలేకపోవచ్చు, నేను ఏదైనా సరే బాగలేకపోవచ్చు, నాకు ఇంతకంటే బెటర్గా నా పనిలో సక్సెస్ఫుల్ ఉండాలి. నాకు బాగానే ఉంది ఇప్పుడు ఆరోగ్యము, ఇంతకంటే బెటర్గా ఉండాలి, నా పనిలో ఇంతకంటే బెటర్నెస్ కావాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి అనేసి భగవంతుడికి ఒక సంకల్పం చేసుకోవాలండి. ప్రతిదీ మన నోట్లో నుంచి ఏదైనా ఒక మాట వచ్చేటప్పుడు ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెడు సంకల్పాలు అసలు చేయకూడదు అనమాట. నెగిటివ్గా ఉండకూడదు. ఏదైనా సరే మంచి సంకల్పమే మనము, ఇది అవుతుంది, నాకు ఇప్పుడు బెటర్గానే ఉంది కానీ ఇంతకంటే బెటర్గా ఉండాలి అనేసి సంకల్పం మాత్రమే, గట్టి సంకల్పము భగవంతుడితో మనం చేసుకోవాలి. అది ఎలా అని అంటే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధర్మంగా న్యాయంగా ఉండాలి, భక్తి భావనతో ఉండాలి. అంటే మనకు భక్తి భావన ఎలా అని అంటే, మనం ఎంతైతే చదువుకుంటామో దానికి ప్రతిఫలంగా ఎన్ని మార్కులు వస్తాయి, చదువుకున్న దాన్ని బట్టి మనకు మార్కులు వస్తాయి. మనం చదువుకున్న రోజుల్లో పిల్లలకు కానివ్వండి, ఇప్పుడు చూస్తున్నాం, చదువుకున్న దాన్ని బట్టి ప్రతిఫలంగా మార్కులు అయితే వస్తాయి. అలాగే భక్తి భావన కూడా మనం చేసే ధర్మము, న్యాయము, ఇతరులపైన చూపించే భావన, భగవంతుడిపై భక్తి భావన, దానిపైన ఉండేదాన్ని ఆ భక్తి భావనే మనకి భగవంతుడు మనకి మనం ముందు అలా నడిపిస్తూ మన పనిలో సక్సెస్ఫుల్ ఇస్తూ ఉంటాడనమాట. భక్తి భావన అనేది ముఖ్యంగా ఉండాలి. మనం ఇతరులతో మాట్లాడే విధానం కావచ్చు, ఇతరులతో మనం సరిగ్గా ఉండే విధానం కావచ్చు, మనము అది అలా ఆ భావన అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి.
సంకల్పం అని అంటే ఏంటి అని అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తానండి. 10 మంది ఫ్రెండ్స్ ఉన్నారు. 10 మంది ఫ్రెండ్స్ అని అంటే 10 మంది ఫ్రెండ్స్లో ఒకడు గుడ్డివాడు ఉంటాడు అనమాట. సంకల్పం చూడండి ఎంత గొప్పదో, ఈ స్టోరీలోనే ఉందన్నమాట. అది 10 మందిలో ఒకడు గుడ్డివాడు ఉంటాడు. మిగతా 9 10 మంది వెళ్తారనమాట. ఒక సరస్సు దగ్గరకో బావి దగ్గరకో ఈతకైతే వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు, ఈత కొడుతూ ఉంటారు. ఇతన్ని ఒక గట్టు పైన కూర్చోబెట్టుంటారు, గుడ్డివాడు కదా అనేసి గట్టు పైన కూర్చోబెట్టుంటాడు. వాళ్ళు చేసే ఎంజాయ్నెస్ వీడికి వినపడుతూ ఆ వాటర్ సౌండ్ వినపడుతూ ఉంటుందన్నమాట. ఆ వినపడుతూ ఉంటే వీడు బయట కూర్చొని ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ ఉన్నాడనమాట. నవ్వుతూ బాగా కిలకిలా నవ్వుతూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ 9 మందిలో ఏం సంకల్పం వచ్చింది అని అంటే అనుకున్నాడు, అయ్యో భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు వీడికి కళ్ళు లేకుండా, కళ్ళు ఉండింటే ఎంత బాగుండు, మనతో పాటు ఎంజాయ్ చేసేవాడు కదా, స్విమ్మింగ్ చేసేవాడు కదా, ఈత కొట్టేవాడు కదా అనేసి అలా సంకల్పం ఒక మంచి సంకల్పమే చేసుకున్నారు. అలాంటి ఏవైనా సరే మనం చేసుకునే దాంట్లో మనం అనుకునే మాటలో మంచి సంకల్పమే ఉండాలన్నమాట. ఇది అవ్వదు అనేది అనుకోకూడదు అనమాట. చూడండి, వాళ్ళు అనుకున్నారనమాట, వీడికి కళ్ళు ఉండింటే మనతో పాటు ఎంజాయ్ చేసేవాడు కదా, భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు అని అంటే భగవంతుడు వాడికి ఎందుకు అలా చేశాడంటే మనకేం తెలుసు, వాడికి ఆ కర్మఫలం అలా రాసి ఉండొచ్చు. ఆ సంకల్పం గట్టిది అనుకున్నారు, వాడికి కళ్ళు అయితే వచ్చాయి, ఓ నీళ్ళల్లోకి దూకాడు, దిగాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ చేసిన కాసేపట్లోకే వాడికి చెడు భావన కలిగింది. ఏంటి అని అంటే వాడిని ఒక్కొక్కరిని పట్టుకొని ఇలా ముంచేస్తున్నాడు. ముంచేసి వాడు చనిపోయేంత స్టేజ్కి ముంచేస్తున్నాడు ఆ గుడ్డివాడు మిగతా వాళ్ళని. అప్పుడు 9 మందిలో మళ్ళీ ఏ భావన వచ్చింది, మళ్ళీ ఒక సంకల్పం వచ్చింది, అయ్యో వీడికి కళ్ళు లేకపోవడమే మంచిది, భగవంతుడు తెలియక కాదు ఇలా చేశాడు, వీడికి కళ్ళు లేకపోవడమే మంచిది అనేసి మళ్ళీ సంకల్పం చేసుకున్నారు. చూడండి, సంకల్పం అనేది ఎంత గొప్పదో. మన జీవితంలో అయినా సరే, మనకి ఏదైనా సరే, మన అనుకున్న పనిలో అయినా సరే అండి, మనకి ఏదైనా నెగిటివ్గా ఉండకూడదు. ప్రతిదీ మంచి సంకల్పమే ఉండాలి. నాకు ఇది జరుగుతుంది, నాకు ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం బెటర్గా ఉండాలి అనే అనుకోవాలి తప్ప చెడు సంకల్పాలు అస్సలు చేసుకోకండి. దయచేసి మంచి సంకల్పమే చేసుకోండి. మనకు మంచే జరుగుతుంది, భగవంతుడు మనకు మంచే చేస్తాడు. భగవంతుడికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకోండి. ప్రతి పనిలో నాకు సక్సెస్ఫుల్ ఉండాలి, నువ్వు నడిపిస్తూ ఉండు, నేను ఈ పని అయితే చేస్తున్నాను అనేసి మంచి సంకల్పమే చేసుకోవాలన్నమాట. సంకల్పం చాలా గొప్పదండి. ఇది నాకు అవ్వదు, ఇది నాకు జరగదు అనేసి అస్సలు అనుకోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడానికి మనసు రావటం లేదా? Okay, bye. Like చేయండి.